ఎందుకండి అన్ని ఫిగర్స్ థియరీ ఎందుకు? ప్రాక్టికల్స్గా చూద్దాం. మీరండి ఎందుకు ఈ ఫిగర్స్ అన్ని, స్థూల ఉత్పత్తి, అగ్రికల్చర్ ఇంత పెరిగింది, అది ఇంత పెరిగింది, ఇది ఇంత తగ్గింది, ప్రాక్టికల్స్. నిజం చెప్పండి, పామాయిల్ సంగతి అండి. పామాయిల్ మీరు మొన్న అంటే కోకో, పామాయిల్ ఇవన్నీ నేనే ఇంట్రడ్యూస్ చేసినాను. నిజం చెప్పాలంటే పామాయిల్ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మరి ఒక నిర్ణయం తీసుకొని పాపం ఏ మాట కా మాట కనాలంటే ఆ రోజు మాజీ ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు పోయి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకొని ఆ గోదావరి జిల్లా వాళ్ళ తరఫున ఇస్తే 2014లో పామాయిల్ ధరలు ఎట్లున్నాయండి మీ టైంలో? 2014లో 7,370, 2015లో 6,125, 2016లో 7,513, 2017లో 7,800, 7,890, 2018లో 8,525. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత 2020లో 10,527, 2021లో 17,083, 2022లో 17,704, 2023లో 18,200. ఈరోజు పరిస్థితి ఏమి చూడండి ఒకసారి. ఉల్లి అయితే ఘోరాతి ఘోరం. కర్నూలు, నంద్యాల, అనంతపురము, కడప ఉల్లికి ఏమని చెప్పినారు మీరు? మొత్తము 20,000 ఎకరాకి ఇస్తామని అన్నారు. అది కూడా ఎట్లా చెప్పినారు? హెక్టార్కి 50,000 అన్నారు. ఇంతవరకు ఒక రూపాయి పడిందా ఎవరికన్నా కానీ? పైగా ఈ పంట చేయకుండా, ఈ పంట నమోదు కాకముందే మీ వాళ్ళు వచ్చి రుబాబు చేసి ఎక్కించుకున్నారు పేర్లు. ఒక్కరికన్నా ఒక రూపాయన పడిందా ఉల్లి? నాకు ఆత్మాభిమానం ఉంది, నాకు నా కనీస మద్దతు ధర నాకు ఇవ్వండి చాలు, నేను రైట్ రాయాలి కాదు, నా సొమ్ము. మీరు అది చేయకుండా ఏందో అసలు నాకు తెలిసి కనీస మద్దతు ధర అనే దానికి అర్థమన్నా మీకేమన్నా పూర్తి వదిలిపెట్టేసినట్టున్నారు. కనీస మద్దతు ధర ఇంప్లిమెంటేషను, సేకరణ, ప్రొక్యూర్మెంట్ చేయకుంటే ఎట్లా వస్తుంది? కొనుగోలు చేస్తే కదా రేట్ ఆడికి వచ్చేది. మీరే కొనుగోలు చేయకుంటే అంటే ఇది ఏమిటి పనికి వస్తాయి? పేపర్లు, కుంకుమ బట్టు, పసుపు ఏదైనా పెట్టుకొని ఇంట్లో పెట్టుకునే దానికి పనికి వస్తాయి అంతే. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విపరీతమైన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వ్యవసాయానికి. రైతే రాజు అని ఎందుకు అనేది? ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా రైతులకు ప్రభుత్వ సాయం లేనిది గిట్టుబాటు కాదు, ఏ వ్యవసాయం గిట్టుబాటు కాదు ప్రభుత్వ సాయం లేనిది. అందుకనే ఆ రోజు మన పంట సీజన్ స్టార్ట్ కాకముందే రైతు భరోసా వేసేవాళ్ళం. 5 సంవత్సరాలు కలిసి 34,288 కోట్లు రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా కింద వేసిండేది. అసలు ఇన్సూరెన్స్ అంటే బీమా, మీరేం చేసినారు? బీమా మీరు ప్రీమియం కట్టడంలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఆ రోజు? ఇది రైతు ఒకరు తెలుసో తెలియకనో కట్టకపోవచ్చు, కట్టకుండా కానీ ఇన్సూరెన్స్ రాదు కదా, కాబట్టి ఎంతైనా ఖర్చు కాదంటే ఎంత 7,800 కోట్లు 5 సంవత్సరాల మీద ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టడం జరిగింది. అంటే 1,500 కోట్లు సంవత్సరానికి ప్రీమియం. అందుకనే రైతుకు ఏ రోజు కూడా ఇబ్బంది లేదు. పెట్టుబడి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఇన్పుట్ సబ్సిడీ మొత్తము మామూలుగా ఇన్పుట్ సబ్సిడీ ఎట్లా, ఏదన్నా కరువు కానీ ఏదన్నా పంట నష్టం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. అది ఇప్పుడు 2 సంవత్సరాలు మీ టైంలో వచ్చేది. కానీ ఇప్పుడు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారంటే సంవత్సరానికి 2 సార్లు ఖరీఫ్ రబీకి కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చి